ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నుంచి దివ్య ఎలిమినేట్ అయిపోయింది. ఇక్కడితో ఒక సగం ముగిసింది. అంటే ఇప్పటి వరకు కనుక చూసినట్టయితే తనూజకి చాలా స్ట్రాంగ్ టఫ్, అంటే ఈమెతో అబ్బా ఎప్పుడు పడదరా బాబు అనే ఒకే ఒక్క దివ్య బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయింది. దాంతో ఇక ఇప్పుడు తనూజ పరిస్థితి ఇంకాస్త కఠినమైంది. అది ఏంటనేది మనం తర్వాత చెప్పుకుందాం. కానీ ఇక బిగ్ బాస్ బజ్లో కనుక చూసుకున్నట్టయితే తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ గురించి చాలా విషయాలు పంచుకుంది త దివ్య. అయితే ఈ సీజన్ విన్నర్గా ఖచ్చితంగా ఇమాన్యుల్ కానీ లేదా ఇమాన్యుల్ అవుతాడని తను ఎక్స్పెక్ట్ చేస్తోందని, కానీ కామన్ మ్యాన్గా అంటే అగ్ని పరీక్ష నుంచి వచ్చిన కంటెస్టెంట్గా ఖచ్చితంగా కళ్యాణ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పింది. అంతేకాకుండా భరణి గారు టాప్ ఫైవ్కి వెళ్తే గొప్ప విషయం అని అంది. అంటే ఇంకా తనూజ గురించి తను ఏం చెప్పిందంటే తనూజలో విన్నర్ క్వాలిటీస్ అసలు లేవి లేవని, అయితే నేను భరణి గారితో క్లోజ్గా ఉన్నా కూడా తనూజ యాక్సెప్ట్ చేయలేకపోయిందని, ఆ ఎన్నో సందర్భాలలో భరణి గారు నా దగ్గరికి వచ్చి చెప్పారని, అది మీకు టెలికాస్ట్ అయిందో లేదో నాకు తెలియట్లేదంటే ఇమీడియట్గా శివాజీ గారు ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నారు. ఫ్రెండ్స్, మనలో మనమాట అసలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్న మాటే కానీ ఎపిసోడ్లో వేస్తున్న ఒక థర్టీ పర్సెంట్ ఫుటేజ్, ముఖ్యంగా నైట్ టైం ఫుటేజ్ అసలు మనం చూస్తున్నామా? చూడట్లేదు. ఎంతసేపు మధ్యాహ్నం ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది లైవ్, నా నైట్ ఎయిట్ కల్లా వా మ్యాక్సిమం ఇంకా ఆ రోజు పిచ్చెక్కిచ్చే లైవ్ ఉంది అంటే తొమ్మిదింటికి క్లోజ్ చేసేస్తారు. అయితే ఇమ్ము తనూజాలలో Immu super super duper player అని, అయితే ఇమాన్యుయల్ మరి భరణి గారిని ఎందుకు తీశారు, భరణి గారిని బ్యాక్ స్టెప్ చేయడం కాదా అంటే ఆ టైంలో బ ఆ టైంలో ఇమాన్యుయల్ రాముకు అవకాశం ఇద్దాము అనుకున్నాడు కాబట్టి ఇలా చేశాడని, అయితే ఆ సమయంలో నేను ఇమాన్యుయల్తో చాలా ఫైట్ చేశానని, నాతో పాటుగా తనుజ కూడా ఎక్కువగా బాధపడిందని జెన్యున్గానే రివ్యూ ఇచ్చింది. అయితే ఇక దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే దివ్య, తనుజ ఆ వీళ్ళిద్దరి మధ్య రైవలరీ అనేది అసలు రా దివ్య హౌస్ నుంచి రాకముందే స్టార్ట్ అయిందేమో అనిపించింది ఒక్క నిమిషం. ప్లస్ ఇమాన్యుల్తో తను ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంది, కానీ సంజనా గారి వల్ల దివ్య ఇమాన్యుల్తో కలవలేకపోయింది. ఒకవేళ కనుక దివ్య ఫస్ట్ నుంచి ఇమాన్యుల్తో కలిసి ఉండుంటే భరణి తనూజాకు సంబంధించిన బాండ్ కానీ వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన రిలేషన్షిప్ ఓట్ బ్యాంక్ కానీ వేరే లెవెల్లో ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం పరిస్థితి తారుమారైంది. అప్పట్లో ఇమాన్యుల్ ఎక్కువగా సంజన గారితోనే ఉంటూ ఉండేవాడు. ఈవెన్ సంజన గారు కూడా ఎక్కువగా ఇమాన్యుల్తోనే విషయాలు చెప్పుకునేవాళ్ళు. ఆ సమయంలో దివ్య కూడా ఎక్కువగా ఆహ్, ఇమాన్యుల్‌తో ఉండడానికి ట్రై చేసిందట. ఆ విషయాలేవి కూడా మనకి లైవ్‌లో కానీ, ఎపిసోడ్‌లో కానీ కనిపించలేదు. మొత్తానికైతే మాత్రం తనుజ విషయంలో చాలా చాలా విషయాల్ని బహిర్గంగా చెప్పిందనమాట. అంటే తను ఏం మాట్లాడింది, తను ఏం చేసింది, తను ఏ రకంగా టార్గెట్ చేసింది, ఫోర్త్ వీక్‌లో ఫ ఫిఫ్త్ వీక్‌లో తనని ఎలాగా బ్యాక్ స్టాబ్ చేసింది, ఇట్లా రకరకాల విషయాలన్నీ కూడా చెప్పుకుంది. మొత్తానికైతే మాత్రం తనుజ విన్నర్ కాదని, ఇమాన్యులే విన్నర్ అవుతాడని చెప్పింది. కానీ కళ్యాణ్ విన్నర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, భరణి గారు ఇప్పటికైనా సరే బాండింగ్స్‌ని పక్కన పెట్టేసి ఆయన సొంత గేమ్ ఆయన ఆడితే అట్‌లీస్ట్ టాప్ ఐదులో ఉంటారని చెప్పింది.